అంటే వస్తారా మనకి?
छोटे, छोटे।
అదే కావాలన్నా. జిలాన్, జిలాన్.
अरे नवाब तो बाजू हटे रे। الرحمن الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم، صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. بسم الله الرحمن الرحيم. والذاريات ذروا فالحاملات وقرا فالجاريات يسرا فالمقسمات أمرا. وفي الأرض آيات للموقنين وفي أنفسكم أفلا تبصرون وفي السماء رزقكم وما توعدون فورب السماء والأرض إنه لحق مثل ما أنتم تنطقون. هل أتاك حديث ضيف إبراهيم المكرمين. بسم الله الرحمن الرحيم. ألا إن أولياء الله لا خوف عليهم ولا هم يحزنون. وثواب وبركة. الفاتحة. قل هو الله أحد. إلى حضرة النبي وأولاد النبي وأزواج النبي وذرية النبي وأهل بيت النبي جميع أمة النبي أحمد مصطفى محمد مصطفى چارین حضرت فاطمة الزهراء رضي الله تعالى عنها، حضرت خدیجة الكبرى، أمة النبي غوث ربانی محبوب سبحانی قدس سرہ الخیر۔ मेरे पाक परवरदिगार, अभी जो पढ़ा गया कबूल हिफाजत फरमा। ऐ अल्लाह, शैतानी शुरूरियत से हिफाजत फरमा। ऐ अल्लाह, जादू सहर से हिफाजत फरमा। हमारी दुआओं को अपने नबी हज़रत मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के नाले में कबूल फरमा। إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا.
నమస్కారాలు. ఈరోజు నూరు వాళ్ళ సోదరులు దర్గా మసీద్, దర్గా మసీద్ ఉత్సవం సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమాన్ని రావాల్సిందిగా కోరడము, మేము రావడము, ఇవన్నీ మంచి శుభపరిణామాలు. తర్వాత మానవునికి ఇవన్నీ కూడా భక్తి మార్గంలో నడచడానికి ఈ మసీదులు, దర్గాలు, దేవాలయాలు చర్చిలు ఇవన్నీ కూడా ఒక మంచి మార్గంలో నడవడిక నడిచేదానికోసమే ఇవన్నీ మన భగవంతుని పేరు మీద మనం పెట్టుకొని మనం వాటిని దృష్టిలో పెట్టుకొని ఆరాధ్యం చేసుకుంటూ మనము మంచి మార్గంలో నడుచుకోవాలని చెప్పి మన పెద్దలు ఇవన్నీ ఒక నిర్ణయం చేసినారు. దాని ప్రకారం మనం కూడా రాబోయే తరాలు కానీ మనం కానీ ఈ యొక్క మసీదులు, దేవాలయాలు, చర్చిలు ఇవన్నీ కూడా మన భక్తి భావంతో వాటిని పూజిస్తూ మంచి కార్యక్రమాలు జరుపుకుంటూ మంచి ప్రవర్తనతో నడుచుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారము. ఈరోజు 25వ వార్డులోని మట్టి మసీద్ వీధిలో దస్తగిరి స్వామి గ్యార్మీ పండుగ ఉత్సవం సందర్భంగా మా కుటుంబ సభ్యులంతా మేము పేదలకు అన్నదానం చేయాలని సంకల్పించి ఈరోజు మా నాయకులు నంద్యాల రాఘవరెడ్డి గారు, ఎం రామచంద్రారెడ్డి అన్న గారు వాళ్ళను ఆహ్వానించినాము. వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి చేశారు. వాళ్లకు మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ వార్డులో మాకు ప్రజలు గత 15 ఏళ్లుగా వరుసగా మేము ప్రజాసేవలో ఉండి 15 ఏండ్ల నుంచి 2005లో మా మిస్సెస్ వచ్చేసి కోఆప్షన్ మెంబరు, 2014లో వచ్చేసి కౌన్సిలరు, ఇప్పుడు 2021లో కూడా మా మిస్సెస్ మా మరదలు వచ్చేసి ఏకగ్రీవంగా కౌన్సిలర్గా గెలిచింది. కాబట్టి మేము ఈ పొలిటికల్లో ఉన్నంత వరకు ప్రజాసేవ చేస్తూనే మా కుటుంబం ఉంటుంది. మాకు ఆదరించిన 25వ వార్డు ప్రజలకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. భవిష్యత్తులో కూడా వాళ్ళకు ఏ సేవకైనా చేసేందుకు ముందుకుంటాము. 2019లో కరోనా సమయంలో కూడా మేము మా ఏరియా ప్రజలకు సేవ చేసే అవకాశం భాగ్యం కలిగింది. మేము ఇంటింటికి తిరిగి సేవ చేశాము. భవిష్యత్తులో కూడా మా ప్రజలను మేము బతుకున్నంత వరకు సర్వీస్ చేస్తానే ఉంటాము. ఈ ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటాను నేను. 25వ వార్డు కుటుంబ సభ్యులు. దర్గాను వచ్చేసి శిథిలావస్థలో ఉండింది. మా కుటుంబ సభ్యులు వార్డు ప్రజల కోరిక మేరకు దాదాపు 3.5-4 లక్షలు ఖర్చు పెట్టి మట్టి మసీదు వీధిలోని మహబూబ్ సువాని దస్తగిర్ సాహెబ్ దర్గాను మేమే సొంత ఖర్చులతో నిర్మించడం జరిగింది.